ఏదో ఘనకార్యం చేసినాం అనుకుంటున్నారు. మాకేం చెప్తుర్రా? మా టైం కేటాయిస్తున్నాము, మాకు ఈ ఈ కేసులో న్యాయం దొరకాలని మా టైం కేటాయించి కష్టపడుతుంటే సహకరించాల్సి ఉంది బాడుకోలు. ఇంకా ఇంకా మా మీద రుబాబ్ రుబాబ్ దోపుతున్నారు. ఏదా బాడుకోది ఇదే అనుకుంటా. సౌత్ ఇట్లా వాని మీద కేసు ఏముంది? బాడుకోగాడు, సిగ్గులేని బాడుకో. సో అక్కడ్ ప్రయర్ టు ఇది April twenty first twenty twenty two రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై ఒక్క రోజు ఇది ఎట్ చాణక్యపురి, ఓకే, చాణక్యపురి కాలనీ ఏలూరులో. ఓకే, ఏమని ఈమె రిపోర్ట్ చేసింది? ఆమె పేరేంది? నాగదాసి భవ్య శీలాదేవి అనట ఆమె, వైఫ్ ఆఫ్ కొల్లి వినయ్ విజ్ఞాన్ కుమార్, కొల్లి విజ్ఞాన్ కుమార్. ఈమె వయసు ముప్పై ఐదు ఏళ్ళు, రెసిడెంట్ ఆఫ్ చాణక్యపురి కాలనీ ఏలూరు. ఆమె ఫోన్ నంబర్ కూడా ఉంది. Has reported that the accused A one Kola Satya Anvesh, A two Konda Shweta, A three Konda Adityaraj, A four Konda Suvarnaraju cheated the complainant that they were doing the aqua business, cars buying and selling business, and they asked the complainant to invest in their business. They would show good profits in the business. వ్యాపారంలో మంచి లాభాలు చూపెడతాము కాబట్టి నువ్వు ఇన్వెస్ట్ చేయి అని చెప్పి ఈ కోలా ఏం పేరు ఏం పేరు నాగదాసి భవ్య శీలాదేవి వైఫ్ ఆఫ్ కొల్లి విజ్ఞాన్ కుమార్, ఏలూరుకు చెందిన ఆమె ఆమె ద్వారా పెట్టుబడి పెట్టించిండంట. ఓకే, అర్థమైందా? సో ఏం బిజినెస్ ఏం బిజినెస్ అంటే aqua aqua business, cars buying and selling, కార్లు కొనుడు అమ్ముడు బిజినెస్. అట్లనే ఆక్వా అంటే నీళ్లు నీళ్ళు అనుకుంటున్నాను నేను, ఆక్వా అంటే నీళ్ళే. సో నీళ్ళ వ్యాపారం అంటే ఏం చెప్తాడు వాడు. So they would show good ben అట్లా చెప్పిండట, మంచి మంచి లాభాలు తెప్పిస్తా అని చెప్పిండట. చెప్పి they would show good profits in the business. They shown fake lease agreement documents to the complaint. Fake lease agreement చూపెట్టిండట. చూపెట్టి the complainant believed them and invest the money in their business. ఆ విధంగా ఆమె డబ్బులు ఇన్వెస్ట్ చేసిందంట. But they cheated the complainant to give her money back. ఆమె మళ్ళీ ఆమె డబ్బులు ఆమెకి ఇవ్వమంటే ఇవ్వలేదంట. Hence the complainant reported the necessary action. అర్థమైందా? ఎన్నో ఉంది పద్నాలుగు లక్షలని ఇక్కడ ఇక్కడ చూసిన నేను. సరే, ఏది ఏమైనా మొత్తం మీద అయితే వాడు ఆమెని చీట్ చేసిండు. ఏది బిజినెస్ పెట్టి బిజినెస్ లో నేను మంచి ప్రాఫిట్ వస్తుంది ఇన్వెస్ట్ చేయమని వాళ్ళని కన్విన్స్ చేసిండు. ఆమె నమ్మి ఇన్వెస్ట్ చేసింది, నమ్మి ఫేక్ డాక్యుమెంట్ చూపెడితే నమ్మి ఇన్వెస్ట్ చేసింది. ఇన్వెస్ట్ చేస్తే పైసలు తీసుకున్నాడు, నష్టం వచ్చిందని అట్లా పారిపోయే ప్రయత్నం చేసిండు. సేమ్ వే ఇంకో సిస్టర్ తోటి కూడా ఇట్లనే చెప్పిండంట. చెప్తే ఆ సిస్టరు ఆ సిస్టర్ చెప్పి బిజినెస్ గురించి అంటే ఆలోచిద్దామని చెప్పిందంట ఆ సిస్టర్. ఓకే, చెప్తే ఏం అది పోస్ట్ పెట్టిండంట ఇటు సత్యాన్వేషి వాడు. అన్ని అన్ని ఫేస్బుక్ లో పెడతాడు వాడు. ఓకే, ఏ టు జెడ్ తుమ్మినా దగ్గినా, ఓకే నేను నాలుగు సార్లు ముఖం కడుక్కున్నా అన్ని పెడతాడు అన్నట్టు వాడు. ఓకే, సో ఆ విధంగా ఈ సిస్టర్ తో మాట్లాడిన బిజినెస్ గురించి ఆలోచిస్తున్నాము. నిన్న కూడా పెట్టిండు కదా ఏదో ఏది మొన్న ఎప్పుడు త్రీ ఫోర్ డేస్ బ్యాక్ ఏదో పెట్టిండు కదా, ఏది నేను అందరూ నాకు డొనేషన్ ఇవ్వండి, నేను న్యూస్ ఛానల్ పెడతా, మనం పోరాడదాం, ఏదో ఏదో పెట్టిండు కదా. సో అట్లా పెట్టిండంట. పెడితే అది ప్రవీణ్ బ్రదర్ చూసిండంట, ప్రవీణ్ పగడాల చూసి ఆ సిస్టర్ కాల్ చేసి చెప్పిండంట, వాడు వాడు వద్దు, వాడు మోసగాడు, వద్దు, వాని వాని దానిలో పెట్టకు అని చెప్పిండంట. కావాలంటే వానికి ఎక్కడ నేను పని ఇప్పిస్తా కానీ అని చెప్పిండంట. అంటే వీడి నేచర్ ఏంది అనేది మనం గమనించాలి ఇక్కడ అనేది నేను చెప్తున్నా. ఈ వానికి పైసా ఈ అంటే ఇట్లా ఈ ఈయన ఒక్కడే ఈడొక్కడే అంటలేను, ఈ చెత్త ఈ క్రిస్టియన్ కమ్యూనిటీలో చాలా మంది ఈ యొక్క దొంగ దొంగనాకుడుకులు ఎక్కువ మంది ఉన్నారు అనేది నేను గమనిస్తున్నా, ఈ కార్పొరేట్ పాస్టర్లతో సహా. ఓకే, పొద్దుగా లేస్తే అబద్ధాలు చెప్పుడు, ఈ ఫైనాన్షియల్ ఫ్రాడ్ చేసుడు, ఇట్లాంటి గాడి కొడుకులు చాలా మంది ఉన్నారు. ఓకే, ఈ ప్రవీణ్ బ్రదర్ సావుని వాళ్ళు వాళ్ళు తమ యొక్క స్వార్థానికి వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప వాళ్ళ పబ్లిసిటీ కోసం కానీ, లేకపోతే నాలుగు పైసలు వాళ్ళు ఏది అడుక్కోవడం కోసం కానీ, లేకపోతే యొక్క ఏమంటారు రాజకీయంగా ఎదగడానికి కోసం కానీ ప్రయత్నం చేస్తున్నారు తప్ప జెన్యున్ గా ప్రవీణ్ బ్రదర్ విషయంలో న్యాయం కావాలని కానీ, including close friends, including family members. Very unfortunate. అంటే నాకు ఎక్కడ బాధ అవుతుందంటే ఎవరో ముక్కు ముక్కు ముఖం తెలియని పరిచయం కూడా లేని మాలాంటి వాళ్ళం కానీ, నీలరాజు లాంటి వాడు బ్రదర్ కానీ, లేకపోతే పంబరాజు లాంటి బ్రదర్ కానీ, ఇట్లాంటి యంగ్స్టర్స్, ఇంకా మనసు విషంగా అనేటువంటి యూత్, ఇట్లా వీరేమో వీళ్ళేమో ఇంకా కొంతమంది సోదరిమణులు అనానిమస్ గా ఉండాలనుకుంటున్న వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు జెన్యున్ గా అన్న కోసం ఆరాట పడుతున్న వాళ్ళు ఉన్నారు. కానీ సోకాల్డ్ బడా బాబులు, నా పొజిషన్ ఇంత, నేను ఇంత పెద్ద లెవెల్ ఉన్నా అని చెప్పుకునే వాళ్ళు అందరూ దొంగ దొంగనా కొడుకులు తయారయ్యారు. ఒక్కడు జెన్యున్ గా కష్టపడతలేడు, ఒక్కడు టైం పాస్ చేస్తున్నారు అన్న పేరు మీద తప్ప ఒక్కడు జెన్యున్ గా ఒక ప్రణాళికబద్ధంగా కొట్లాడతలేడు. Very unfortunate, we have to accept the truth. ఎందుకంటే నేను చాలా మందితో మాట్లాడి అబ్జర్వ్ చేసినాకనే మాట్లాడుతున్నా, ఎక్కడ గాలి మాటలు చెప్తున్నా, అర్థమైనా? లాస్ట్ చదువుతాం మీ కామెంట్స్. సో వేస్ట్ ముండ కొడుకులు పాస్టర్లు, నైంటీ పర్సెంట్ పాస్టర్లు వేస్ట్ ముండ కొడుకులు. ఓకే, ఫ్యామిలీ మెంబర్స్ ఇంకే ఇంకెప్పుడు వస్తారో ఇంకెప్పుడు వస్తారో చచ్చిపోయా అయిపోయా అందరు మర్చిపోవటం, ఇంకెప్పుడు వస్తారో పబ్లిక్లకి, I don't understand. ఇక ఫ్రెండ్స్ అయితే క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్తున్న బాడుకోవాలి అందరూ వేస్ట్ బాడుకోవాలి, అందరికంటే పెద్ద వేస్ట్ బాడుకో ఈ జార్జ్ అనేటోడు. ఓకే, వడ్డే నవీన్ కూడా పనికిరాని ముచ్చట ఏదో మైక్ ఇస్తే వాళ్ళ యొక్క పబ్లిసిటీ తప్ప జెన్యున్గా అన్న కోసం ఒక్కడు మాట్లాడతలేడు గాడిద కొడుకులు. Okay, sorry sorry to say this but this is fact. Okay, అర్థమైందా? సో నా అయితే కొన్ని కొన్ని ఉన్నాయి. నేను ఏమం ఏమంటున్నా అంటే ఒక అట్లీస్ట్ ఇక ఆ యొక్క జస్టిస్ దొరుకుతుందా, ఆధారాలు బయటకు వస్తాయా, అన్ని ఆధారాలు మనం ప్రొడ్యూస్ చేసినా ట్రయల్ వస్తుందా, విచారణకు వస్తుందా, అన్ని ఆధారాలు మనం అట్లా ఇట్లా కష్టపడి తెచ్చినా విచారణకు రాదు. డెఫినెట్లీ అది హత్యనే. అన్న చేయిలు నేను మళ్ళీ చూపెడతలేను కానీ మనం చాలాసార్లు చూపెట్టినాం. అది కట్టేసిర్రు, అన్న చేయిలు నల్లగైనాయి. చేయిలు ఎట్లా ఎందుకు నల్లగైతాయి? రక్త ప్రసరణ లేకపోతే నల్లగైతాయి. రక్త ప్రసరణ లేదు అంటే చేయిలు గట్టి కట్టేసిర్రు. అర్థమైతలేదా?
కరెక్ట్ గా సిలువ లెక్క ఇట కోసిర్రు. అర్థమైతలేదా గామాత్రం? అంతే ఎటి నా కొడుకులమా? డెఫినెట్లీ అది హత్యనే. ఈ ఎక్కడ చేసిండ్రు, ఎక్కడ ఎత్తుకుపోయినరు అవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఈ ఎవడు వాడుకోవాలి ఎవడు సహకరిస్తలేడు. మైక్ పట్టుకొని అన్న అన్న పేరు మీద వాడు పబ్లిసిటీ తప్ప ఎవడు సహకరిస్తలేడు. అన్న క్లోజ్ అని చెప్పుకునే వాడుకో. ఓకే, అర్థమైందా మిత్రులారా? సో అయితే నేనేమన్నా అంటే ఓకే రాయ్యా, ఓకే అది జస్టిస్ దొరకాలని కోరుకుందాం. అది దొరకది మన భారతదేశంలో, ఎందుకంటే పెద్ద తలకాయలు ఉన్నాయి. ఆ చిన్న జీఆర్ అనేటోడు వద్దు అనుకుంటే ఇది హత్య కాకపోతుండే. చిన్న జీఆర్ కావాలని అప్రూవ్ కావాలని అనుకున్నాడు కాబట్టి అయింది. ఓకే, ఇక దాని వెనకాల తోకలు కరుణాకర్ సుగుణ, ఇంకోడు అమార ప్రసాద్, ఇంకోడు అమ్మడి కొడుకు, వాడు వాళ్ళ వీళ్ళ వీళ్ళు డెసిషన్ తీసుకునే స్థానం లేరు. కానీ ఏదో కవరింగ్ కవరింగ్ చేయడము ఇట్లాంటివి చేస్తారు. ఇక్కడ.